షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
నమస్తే, welcome to iDream Social Spotlight with Kavitha. America భారతదేశం మీద యాభై శాతం వరకు టారిఫ్ని విధించింది. అయితే అక్కడే ఉన్నటువంటి ఎకానమిస్టులు మాత్రం ఏనుగుతో ఎలక ఢీకొన్నట్టుగా ఉంది అంటూ అమెరికా విధించినటువంటి టారిఫ్ల మీద మండిపడుతున్నారు. బట్ భారతదేశం మాత్రం మోదీ చైనాతో సంబంధాలు పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి మాటను వినిపించడంతో పాటుగా అమెరికా కాకపోతే ఏంటి, ఇంకా నలభై దేశాలు ఉన్నాయి, వాటితో మనం ట్రేడ్ సంబంధాల్ని మెరుగుపరుచుకోవచ్చు అనేటువంటి భావన ఉంది. బట్ అమెరికాని రీప్లేస్ చేసేంత ఎకానమీ కావచ్చు, ట్రేడ్ సంబంధాలు అనేవి ఇతర దేశాలతో ఉన్నాయా? మనతో పాటుగా ఉన్నారు global economist doctor Ravinder Rena. Ravinder గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఇప్పుడు మనం అమెరికా భారతదేశానికి సంబంధించినటువంటి ద్వైపాక్షిక సంబంధాలే కాదు, వాణిజ్యపరంగా ఉన్నటువంటి ఒప్పందాలు, టారిఫ్స్, ఆంక్షలు, ట్రేడ్ వీటన్నిటినీ చూస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాస్త ఫిఫ్టీ పర్సెంట్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఏంటి, అమెరికా కాకపోతే ఇంకా నలభై దేశాలు ఉన్నాయి అనేది. అందులో బ్రిక్స్ దేశాలు, చిన్న చిన్న దేశాలు ఇవన్నీ కూడా ఉండుంటాయి కదా. అంత రీప్లేస్ చేసేంత ఎకానమీ కావచ్చు, ట్రేడ్స్ అనేవి ఆ దేశాలతో ఉన్నాయా?
కవిత గారు, ఈ మధ్యన డెవలప్మెంట్స్ చాలా ఫాస్ట్ డెవలప్మెంట్ జరిగాయి. అది ఆ ట్రేడ్ అనేది అమెరికాకు ఇండియాకు ఉన్న ట్రేడ్ కావచ్చు, ఇండియాకు రష్యాకు ఉన్న ట్రేడ్ కావచ్చు, ఇండియాకు చైనాకు ఉన్న ట్రేడ్ కావచ్చు, లేకపోతే ఇండియాకు బ్రిక్స్ కంట్రీస్కు ఉన్న ట్రేడ్ కావచ్చు. రకరకాల యాంగిల్స్లో రాడికల్ డెవలప్మెంట్స్ అనేది జరుపుకుంటూ వస్తున్నాయి. రెండు రోజుల నుండి తీసుకున్నా, అంతకుముందు తీసుకున్నా కూడా మీకు ఎక్కువ మొత్తంలో ఈ చేంజెస్ అనేది వస్తున్నాయి. చేంజెస్ ఎలా వచ్చాయంటే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే కవిత గారు, మనకు అమెరికా మనల్ని ఎందుకు టార్గెట్ చేసింది అసలు, అమెరికాకు మనకు సంబంధం ఏంటి, ఇప్పుడున్నటువంటి గత వన్ మంత్ నుండి చేంజెస్ ఎలా వచ్చాయి, ఎందుకు వచ్చాయి, అది ఒకసారి చూద్దాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే కవిత గారు, మోడీ వార్ అని చెప్పి జస్ట్ ఒక వన్ టూ డేస్ బ్యాక్ మీరు పీటర్ నవరో అని చెప్పి ఒక అతను adviser to the White House, అతని యొక్క కామెంట్లో చూసుకున్నట్టయితే రష్యా యుక్రెయిన్ రెండు దేశాలు కలిసి యుద్ధం చేస్తున్నాయి.
adviser White House కి
Twenty fourth of October two thousand twenty two నుండి ఇప్పటి వరకు, అంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి వాళ్ళు ఇద్దరు యుద్ధం చేసుకుంటున్న వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉన్నాయి, యుద్ధం ఎందుకు చేస్తున్నారు అనేది. ఇప్పుడు అతను ఏం చెప్పాడంటే, మోడీ వారు అంటే మోడీ వారు ఎలా అవుతుంది అసలు యాక్చువల్గా, మోడీని ఎందుకు దాంట్లోకి తీసుకొచ్చారు, ఆ సీన్లోకి, యుక్రెయిన్ రష్యా వార్లోకి ఎందుకు మోడీని తీసుకొచ్చారు, ఇండియాని ఎందుకు తీసుకు మోడీ అంటే ఇండియా, ఇండియాని ఎందుకు తీసుకొచ్చారు అనేది ఒక పాయింట్. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, మనము మొత్తము మనం ఒక్కరమే కాదు, రష్యా నుండి ఆయిల్ పర్చేజ్ చేసేవాళ్ళు మనం ఒక్కరం కాదు అసలు. ఫస్ట్ లార్జెస్ట్ బయ్యర్ ఎవరంటే చైనా.
చైనా దాదాపు ఫార్టీ సెవెన్ పర్సెంట్, ఇప్పుడు మొత్తము హండ్రెడ్ లీటర్స్ ఆయిల్ ఉన్నట్టయితే చైనా రష్యాలో ఆ వంద లీటర్ల ఆయిల్లో నలభై ఏడు లీటర్లు చైనా ఒక్కటే పర్చేజ్ చేస్తుంది. మనం అప్రాక్సిమేట్లీ ఫార్టీ లీటర్స్ వరకు మనం పర్చేజ్ చేస్తాం, forty percent of the total production అనమాట. ఈ రెండు దేశాలతో కలుపుకున్నట్టయితే ఎనభై ఏడు లీటర్స్ అయిపోతే తుర్కీ ఒక సిక్స్ పర్సెంట్ వాళ్ళు పర్చేజ్ చేస్తున్నారు, యూరోపియన్ యూనియన్ వాళ్ళు ఒక సిక్స్ పర్సెంట్ చేస్తున్నారు. ఇది మొత్తం major oil importers from Russia వీళ్ళనమాట. So American ఉద్దేశం ఏంటంటే మనము అంటే చైనాను వాళ్ళు టార్గెట్ చేయట్లేదు.
ఎందుకని?
China was already targeted. The trade war between China and America was going on for a very long time. అక్కడ దాదాపు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి జరుపుకుంటూ వస్తుంది. ఎందుకు జరుపుకుంటూ వస్తుందంటే మొత్తం ప్రపంచంలో ఎకనామిక్ స్ట్రక్చర్స్, ఎకనామిక్ ఆర్డర్స్ అనేది చేంజ్ అవ్వకుంటూ వస్తున్నాయి. ఇంతకుముందు జపాన్ అనేది రెండో పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంటుండేది, అమెరికా ఫస్ట్ ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. నైన్టీన్ సిక్స్టీ నుండి nineteen ninety even two thousand వరకు కూడా జపాన్ అనేది రెండవ ఆర్థిక వ్యవస్థగా వండుకుంటూ వచ్చింది దాదాపు ఒక ఫార్టీ ఇయర్స్ పాటుగా. చ జపాన్ నుండి ఇప్పుడు ఆ యొక్క ర్యాంకు, సెకండ్ ర్యాంక్ ఏదైతే ఉందో చైనాకు వచ్చేసింది. అప్పటి నుండి అమెరికాకు భయం పట్టుకుందనమాట. అమెరికన్ అమెరికా చైనాను టార్గెట్ చేస్తూ వస్తుంది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో భారతదేశం అనేది నాలుగో పెద్ద ఆర్థికవేత్త ఆర్థిక వ్యవస్థగా అది వెలుగులోకి వచ్చింది, ఎమర్జ్ అయిపోయింది జస్ట్ రీసెంట్లీ.
ఎమర్జ్ అయింది.
ఈ ఎమర్జ్ కావడం వల్ల అమెరికాకు డైజెస్ట్ కావట్లేదు. ఇప్పుడు అమెరికాకు కంపిటీటర్ ఎవరైతున్నారంటే మళ్ళీ చైనా ఒక సైడు, ఇండియా ఒక సైడు, ఈ రెండు పవర్ఫుల్ కంట్రీస్. జర్మనీ వాళ్ళకు అది వాళ్ళ టార్గెట్ కానీ వాళ్ళ జర్మనీ అనే దేశాన్ని వాళ్ళు ఒక ఎనిమీగా చూడట్లేదు, మనల్ని చూస్తున్నారు. ఎందుకంటే మనం ఇద్దరం కూడా అంటే చైనాను ఇండియా రెండు కూడా డెవలపింగ్ కంట్రీస్ అవి. సో ఈ third world countries, global south countries ఏదైతే ఉన్నాయో అవి మా కంపిటీటర్గా వచ్చేసి మమ్మల్ని మా ఉనికిని లేకుండా చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయనే భయంతో మనల్ని టార్గెట్ చేశారు. ఆ టార్గెట్లో భాగంగా ఇప్పుడు చైనా మీద ఫార్టీ సెవెన్ పర్సెంట్ అంటే major almost fifty percent of the oil resources bought by China only, Russia నుండి.
China.
అటువంటప్పుడు చైనా మీద ఆ fifty percent twenty five percent వాళ్ళు పెట్టాల్సింది, పెట్టట్లేదు. ఎందుకంటే వాళ్ళకు కాంపిటేటివ్ అడ్వాంటేజ్, వాళ్ళకు ఎకనామిక్గా ఈ రెండు దేశాలకు లావాదేవీలు చాలా ఉన్నాయన్నమాట. సో దాంట్లో అవి అది వేసినట్టయితే మనకు రివర్స్ యాంగిల్లో మనకు దెబ్బ పడడానికి ఆస్కారం ఉన్నది అనే ఉద్దేశంతో చైనాను టార్గెట్ చేయట్లేదు.
ఇండియా నెక్స్ట్ సాఫ్ట్ కంట్రీ ఏదైతే ఉందో, లార్జెస్ట్ డెమోక్రటిక్ కంట్రీ ఏదైతే ఉందో అది ఇండియా.
హ్మ్.
ఇండియాను టార్గెట్ చేశారు. ఇండియాను టార్గెట్ చేసి ఇప్పుడు ఏమంటున్నారు, మీది రష్యా యుద్ధము ఉక్రెయిన్ యుద్ధం అనేది కాకుండా ఇప్పుడు మోడీ యుద్ధం అయిపోయింది అది.
హ్మ్.
మోడీ యుద్ధము ఎందుకంటున్నారంటే మనము రష్యా నుండి ఆయిల్ ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలం అంటే ఇప్పుడు దాదాపు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి మొత్తం మనం ఎంత ఇన్వెస్ట్ చేసాము oil oil almost about nearly two million dollars sorry two million barrels per day మనం పర్చేజ్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు దాదాపు ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి మనం ఎంత ఆయిల్ పర్చేజ్ చేసామంటే hundred and thirteen billion dollars worth of oil మనం పర్చేజ్ చేసాం.
హ్మ్.
ఇంత పెద్ద మేజర్గా చైనాకు రష్యాకు ఉన్నా కూడా మేజర్గా ఇప్పుడు మనం ఈ మధ్య కాలంలో అయినటువంటి ఇంపోర్టర్ అనమాట, పెద్ద కస్టమర్, సెకండ్ బిగ్గెస్ట్ కస్టమర్ మనము. సో మనము రావడం వల్లనే వాళ్లకు ఆ డబ్బులు వస్తున్నాయి. ఆ డబ్బులు అలా ఉండడం వల్లనే యుక్రెయిన్కు రష్యాకు యుద్ధం కంటిన్యూ అవుతుంది. మీరు స్టాప్ చేయాలి అనేది ఒక పాయింట్తోని మనల్ని టార్గెట్ చేసుకుంటూ వచ్చారు.
హ్మ్.
మనకు యుఎస్కి చాలా ఆర్థిక పరంగా కానీ, వాణిజ్య పరంగా కానీ, పొలిటికల్ పరంగా కానీ మంచి సంబంధాలు ఉన్నాయి. దాదాపు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్. ఇప్పుడు ట్రంప్ గారు మొన్న మొన్న వచ్చారు.
హ్మ్.
ఆయన ఫస్ట్ అడ్మినిస్ట్రేషన్లో కానీ, ఆయన ఫస్ట్ టైము పవర్లోకి రాకముందు కూడా మనకు అమెరికాకు చాలా, అంటే బరాక్ ఒబామా టైంలో కానివ్వండి, బుష్ టైంలో కానివ్వండి, మనకు మంచి సంబంధాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ సంబంధాలు ఈ మధ్యన చాలా బలపడిపోయాయి అన్నమాట. ఇంత మంచి సంబంధాలు ఉన్నటువంటి పెద్ద దేశము, ఇప్పుడు మీరు ఎలిఫెంట్ అని చెప్పారు కదా, ఇప్పుడు అమెరికా ర్యాట్ లాగా అయిపోయింది, ఎలుకలాగా అయిపోయింది, భారతదేశం ఎలిఫెంట్ లాగా అయిపోయింది అని అంటే మనం వాళ్ళకంటే పెద్ద దేశం కాదు అసలు యాక్చువల్గా.
హ్మ్.
ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే America number one, area size పరంగా చూసుకున్నట్టయితే అమెరికా మనకంటే మూడు రేట్లు పెద్దది.
yeah! హ్మ్.
సో మనం ఏ రకంగా కూడా వాళ్ళకంటే పెద్దోళ్ళం కాదు వాస్తవంగా చెప్పాను. పెద్దోళ్ళం దేనిలానంటే largest democratic country in the world అదొకటి. రెండోది ప్రపంచంలో అతి ఎక్కువగా ఉన్నటువంటి జనాభా ఉన్న దేశం మనది. ఈ రెండు విషయాలలో మనం పెద్దవాళ్ళం. ఈ పరంగా మనము అమెరికాను ఎదిరించే పరిస్థితులు లేము అసలు వాస్తవంగా చెప్పాలంటే.
హ్మ్.
పాయింట్ వాళ్ళు ఏం తీసుకొస్తున్నారంటే మీరు అసలు వాళ్ళ దగ్గర నుండి ఆయిల్ కొనడం మానేయండి. అలా మానేసినప్పుడు మొత్తం వాళ్ళు కూడా ఆర్థికంగా చాలా అది వీక్ అయిపోయి వాళ్ళు యుద్ధాన్ని స్టాప్ చేస్తారు. ఆ మందు అనేది, ఆ రిమోట్ అనేది మీ దగ్గర ఉంది, సో కాబట్టి మీరు రిమోట్ని ప్రెస్ చేయండి అని చెప్పి
హ్మ్. అది కూడా ఢిల్లీ వేదికగా జరగాల్సిన అవసరం ఉంది అనేది.
అని చెప్పి వాళ్ళ యొక్క పాయింట్. ఈ మధ్యలో వచ్చినటువంటి డెవలప్మెంట్స్ అవండి. సో ఇలా ఇప్పుడు మనకు ఏంటంటే మనము రష్యాకు మనకు అమెరికా కంటే ముందు మనకు మంచి సంబంధాలు ఉన్నాయి. దాదాపు ఒక యాభై అరవై డెబ్బై సంవత్సరాల నుండి కూడా నైన్టీన్ ఫిఫ్టీస్ నుండి ఇప్పుడు మన సెకండ్ ఎకనామిక్ ప్లాన్ ఒకటి ఉందనుకోండి, దాన్ని ఏమంటారు, ఫైవ్ ఇయర్ ప్లాన్ అంటారు కదా మన దగ్గర, పంచవర్ష ప్రణాళికలు.
హ్మ్. పంచవర్ష ప్రణాళికలు.
ఆ పంచవర్ష ప్రణాళికలు సెకండ్ ఫైవ్ ఇయర్ ప్లాన్ అనేది మన నైన్టీన్ ఫిఫ్టీస్ నుండి fifty to fifty five first fly plan, fifty five to to sixty second plan అనేది మనం తయారు చేసుకున్నాం. సెకండ్ ప్లాన్లో మహలనోబిస్, పీసీ మహలనోబిస్, నాకు ఇప్పటికి గుర్తు ఎకనామిక్స్లో, పీసీ ప్రకాష్ చంద్ర మహలనోబిస్ అని ఆయన ఆధ్వర్యంలో మనం రష్యా యొక్క సహాయంతో అగ్రికల్చర్ నుండి ఇండస్ట్రీకి మనం మూవ్ మూవ్ అయ్యుకుంటూ మన ఇండస్ట్రియల్ ప్లానింగ్ అనేది ఎట్లా చేయాలి, ఇండస్ట్రియల్ ప్లాంట్స్ని ఇప్పుడు విశాఖపట్నంలో కానివ్వండి, దుర్గాపూర్లో కానీ స్టీల్ ప్లాంట్స్ కానివ్వండి, సేలంలో కానివ్వండి, ఇట్లా మనము రష్యా యొక్క సహకారంతో ఆ second year second five year ప్లాన్ను మనం అది చేసుకున్నాం. అదొక పాయింట్ అండి. అంటే హిస్టారికల్గా దాదాపు అరవై అరవై ఐదు సంవత్సరాల పైన వాళ్ళకు మనకు ఒక అన్యోన్యమైనటువంటి సంబంధము బాగుంది. అదొకటే పాయింట్ కాకుండా రెండో పాయింట్ ఏంటంటే కవిత గారు, నైన్టీన్ సెవెంటీ వన్లో మనకు పాకిస్తాన్కి యుద్ధం జరిగింది. యుద్ధం జరిగినప్పుడు నిక్సన్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. నిక్సన్ గారు మన భారతదేశము నిక్స్ అమెరికాని అడిగింది, మీ సపోర్ట్ అంటే మాకు డిఫెన్స్ పరంగా మనకు అంత సెల్ఫ్ సఫిషియన్సీ అనేది లేకుండే అనమాట. డిఫెన్స్ టెక్నాలజీలో కానివ్వండి, వెపన్స్లో కానివ్వండి, మిగ్ ప్లేన్స్లో కానివ్వండి, యుద్ధ విమానాలలో కానివ్వండి, మనకంత ఇది లేకుండా ఆ టైం లోపల దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ పైన. అప్పుడు మనం అమెరికాని అడిగినప్పుడు అమెరికా మీరు పాకిస్తాన్తో యుద్ధం చేయకండి, మీరు నోరు మూసుకొని ఊరుకోండి, యుద్ధం యుద్ధం ఆపేయండి, మేము మీకు సపోర్ట్ చేయము, మేము పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్పారు. ఇప్పుడు కాదు, అది దాదాపు fifty fifty four years back జరిగినటువంటి విషయం.
Yeah!
అంటే అమెరికాకు పాకిస్తాన్కు దాదాపు హిస్టారికల్గా కూడా ఒక రిలేషన్ ఉన్నది. ఆ రిలేషను మనకు ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ దెబ్బ తీస్తూ వస్తుంది. సో అప్పుడు మనము మనకెవరు ముందుకొచ్చారు హెల్ప్ చేయడానికి? రష్యా వాళ్ళు ముందుకొచ్చారు. రష్యన్ టెక్నాలజీ, సబ్మరైన్ టెక్నాలజీస్తోని, డిఫెన్స్ టెక్నాలజీతోని మనము ఆ యుద్ధంలో విన్ అయ్యాం. ఇప్పుడు ఒకవేళ రష్యా లేకపోతే మనం విన్ అయ్యేది కాదు ఆ వార్ని.
హ్మ్.
సో రష్యాకు మనకు అంత మంచి సంబంధాలు హిస్టారికల్గా ఉన్నాయండి. ఇప్పుడు హిస్టారికల్గా మీకు రష్యా ఎట్లా ఫ్రెండ్ అవుతుంది, నేనే ఫ్రెండ్ను, నా ఫ్రెండ్షిప్ నేను ఫాలోగా అని చెప్పి అమెరికా అనడానికి వీల్లేదండి. సో ఆ హిస్టారికల్గా మనకు ఉన్నటువంటి సంబంధాలని, తర్వాత మనకు అడ్వాంటేజ్ ఏంటంటే రష్యా నుండి మనం ఆయిల్ పర్చేస్ చేయడం వల్ల కవిత గారు మనకు చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే మనం తక్కువ ప్రైస్లో ఆయిల్, ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రైస్ డెబ్బై డాలర్లు ఉన్నట్టయితే మనం యాభై యాభై ఐదు డాలర్ల మధ్యలో పే చేసి మనం కొంటున్నాం.
హ్మ్.
అంటే చాలా తక్కువ ప్రైస్కు మనం పే చేస్తున్నాం, నెంబర్ వన్. సెకండ్ పాయింట్ ఏంటంటే మనం ఇండియన్ రూపీస్లో పే చేస్తున్నాం. ఇప్పుడు hundred and thirteen billion dollars ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి మనము అంత వర్త్ ఆఫ్ ఆయిల్ను మనము క్రూడ్ ఆయిల్ను రష్యా నుండి కొన్నట్టయితే దాదాపు నూట పదమూడు బిలియన్ డాలర్లు, అంటే it's almost equal to one point five lakh crore rupees అన్నమాట.
హ్మ్.
అంత డబ్బుల్ని మనం ఫారిన్ కరెన్సీని సేవ్ చేసినట్టు లెక్క కదా.
హ్మ్.
సో ఆ అడ్వాంటేజ్తోని మనం వాళ్ళ దగ్గర కొంటున్నాం. అమెరికన్స్కి అది నచ్చట్లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఇండైరెక్ట్గా ఆ వారుకు ఫైనాన్స్ చేసేది మీరే, స్పాన్సర్షిప్ చేసేది మీరే, కాబట్టి మీరు మానుకోండి.
హ్మ్.
మీరు మానుకున్నట్టయితే మేము యుద్ధం ఆపేస్తాం వాళ్ళతోని, ఏదో రకంగా వాళ్ళే ఆగిపోతారు. అసలు యాక్చువల్గా మీరున్నారు కాబట్టి వాళ్ళు యుద్ధం కంటిన్యూ చేస్తున్నారు.
యాహ్!
మొన్న ఒక వన్ టూ డేస్ బ్యాక్ కూడా మనకు ఏమంటారు దాన్ని, డ్రోన్స్ అటాక్ జరిగిందండి యుక్రెయిన్ మీద.
హ్మ్.
రష్యా వాళ్ళు Kyiv, Ukraine capital city Kyiv, డ్రోన్స్తోని దాదాపు చాలా డ్రోన్స్ పంపించేసి అటాక్ చేశారు.
కీవ్‌లో.
చాలా డిస్ట్రక్షన్ జరిగింది, కొంతమంది చనిపోయారు కూడా. సో ఇలా జరుపుకుంటూ వస్తున్నాయి. ఈ డెవలప్మెంట్స్ అనేది ఇంకా ఎక్కువ అయిపోతున్నాయి కాబట్టి అగ్నికి ఆజ్యం పోయడం అంటారు కదా, adding fuel to the fire లాగా అయిపోయింది అనమాట.
అవును.
సో ఇలా అయినప్పుడు మనకి ఎ- ఎవరిని పట్టుకోవాలి ఇక్కడ? ఇండియాని పట్టుకోవాలి అని ఇండియాని టార్గెట్ చేసుకుంటూ వస్తున్నారు. ఆయన ఆ పీటర్ గారు చెప్పినటువంటి మాటలు చాలా ఎలా ఉన్నాయంటే, కొంచెం ఆయన నోటికి ఏదొస్తుంది అంటే, ఆయన పెద్ద మనిషి, దాదాపు డెబ్బై సంవత్సరాల పెద్ద మనిషి, ఆ లెవెల్లో అంత దిగజారిపోయి మాట్లాడతారని చెప్పి ఎవరు అను ఊహించకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఇండియా అది తప్పు విషయం అండి.
హ్మ్.
సో కాబట్టి మనము అంటే మన యొక్క ఇండియా స్టాండ్ ఎలా ఉందంటే, ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుండి ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ అనేది ఇంపోజ్ అయిపోయినాయి. జస్ట్ టూ డేస్ బ్యాక్ అంటే ట్వంటీ సెవెంత్ ఆఫ్ ఆగస్ట్ నుండి అది ఇంపోజ్ అయిపోయాయి.
అవును, ట్వంటీ సెవెంత్
ఇప్పుడు మనకు ఆల్టర్నేటివ్స్ ఏంటి అనేది మనం చూసే పరిస్థితిలో ఉన్నాం అనమాట.
హ్మ్. ఇప్పుడు ఆల్టర్నేట్స్ ఏంటి అని మనం చూసుకుంటున్నప్పుడే కరెక్ట్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్కి టారిఫ్లు పెంచారు అన్న తర్వాత డొనాల్డ్ ట్రంప్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి నాలుగు సార్లు ఫోన్ కాల్స్ చేశారు. బట్ మోదీ మాత్రం ఆ కాల్స్ అటెండ్ చేయలేదు అనేటువంటి వార్తల్ని జర్మనీ పత్రికలు అయితే ప్రచురిస్తున్నాయి. ఎందుకని అక్కడ అమెరికా కాదు, ఇక్కడ మనము కాకుండా జర్మనీలో అలాంటి వార్తలు ఎందుకు వస్తున్నాయి?
చూడండి, ఇప్పుడు రూటర్స్ కానీ కొన్ని జర్మన్ బేస్డ్ న్యూస్ ఏజెన్సీస్ వాళ్ళ కొన్ని కాన్ఫిడెన్షియల్ విషయాల్ని వాళ్ళు బాగా తొందరగా సేకరించి వాళ్ళ పాపులారిటీ కొరకు వాళ్ళు అది చేస్తుంటారు.
Hmm.
అది ఈ మధ్యన జరిగిన విషయము. దాదాపు ఫోర్ టైమ్స్ ట్రంప్ గారు మోడీకి కాల్ చేయడము, మోడీ గారు ఆ కాల్ని పక్క పెట్టి నేను అటెండ్ చేయను, నేను ఆయనతో మాట్లాడను అని చెప్పి చెప్పడము, అలాగే చేయడం జరిగింది.
హ్మ్.
ఎవరు వెళ్ళలేదు.
ఇంతకుముందు డిన్నర్ కూడా వెళ్ళలేదు White House లో అయ్యే డిన్నర్ కి, ఇప్పుడు కూడా కాల్స్ అటెండ్ అవ్వట్లేదు.
అవును. అవును.
అంటే ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేయాలనా, లేకుంటే ఇది కూడా స్ట్రాటజీయా?
ఇది కూడా స్ట్రాటజీనే అండి. ఇప్పుడు సపోజ్ అమెరికా మనల్ని ఏ రకంగా మీరు you do otherwise I will do this, I will do that అని బ్లాక్మెయిల్ చేస్తున్నారు.